ఆరాధన చేతును అన్ని వేళలా, ఆత్మతో సత్యముతో ఆరాధింతును నా ప్రాణ ప్రియుడు యేసయ్యకు, నన్ను కన్న తండ్రి నా యేసుకు, నా ప్రాణ ప్రియుడు యేసయ్యకు, నన్ను కన్న తండ్రి నా యేసుకు.
అందరికీ వందనాలండి. ప్రస్తుతానికి అయితే తడకపల్లికి వచ్చాము. ఇప్పటికే 4:30 అయింది టైము. ఇక్కడ చాలా పెద్ద పెద్ద గడ్డలు దాటుకుంటూ సువార్తలకు అయితే రావడం అయితే జరిగింది. అది గుహ అండి, అక్కడ గుహ కనపడుతుంది. అక్కడ ఆ గుహ లోపల ఏమున్నాయో తెలియదు కానీ పైనుంచి అయితే వాటర్ అయితే పడుతుంది. అది ఎక్కడి నుంచి పడుతుందో కూడా వాటర్ అయితే తెలియదు కానీ మొత్తానికైతే గుహ అది. చూసారా, ఇలాంటి ప్రమాదకరమైన భయంకరమైనటువంటి అలాంటి దగ్గర పెద్ద పెద్ద ఏమంటారు కొండ శిలువలు లాంటివి ఉంటాయి అన్నమాట. ఇలాంటి ప్రమాదకరమైనటువంటి స్థలాల మీదుగా ప్రయాణిస్తూ టైం అయిపోయింది, 4:30 అయిపోయింది. ఇప్పుడు అడవి మధ్యలో ఉండిపోయాం. కనీసం ఈరోజు ఈ అడవి దాటుతామో లేదో కూడా తెలియట్లేదు, తెల్లారిపోద్దేమో అన్నట్టున్నది పరిస్థితి. కొత్త కొత్త దారులు కదా, అంటే ఇవన్నీ కూడా అప్పుడప్పుడు తిరిగాం కాబట్టి కొంత ఐడియా ఉంది వీటి మీద. ఈ పక్కనే పెద్ద కాలువ ఒకటి ఉంది. ఈ గడ్డకు ఆనుకొని మేము ప్రయాణం చేస్తున్నాం, అంటే పక్క పక్క నుంచి అనమాట. ఎటువైపు చూసినా గడ్డలు, పెద్ద పెద్ద గడ్డలు ఉన్నాయండి. కానీ తప్పదు, మరి ఏం చేస్తాం.